నమస్తే, <clears throat> welcome to BS News Telugu. అన్నమయ్య జిల్లా మొలకలచెరువు ఇబ్రహీంపట్నం ప్రాంతంలో దొరికిన నకిలీ మద్యం కేసుపై ప్రధాన నిందితుడు జనార్ధన్ స్పందించారు. సోషల్ మీడియాలో తనపై వచ్చిన వార్తలు అవాస్తవమని ఆయన స్పష్టం చేశారు. తన పేరును అనవసరంగా ప్రస్తావిస్తున్నారని, ఆరోగ్య సమస్యల కారణంగా తాను విదేశాల్లో ఉన్నట్లు తెలిపారు. ఇక స్వదేశానికి వచ్చిన వెంటనే పోలీసులకు, ఎక్సైజ్ అధికారులకు పూర్తి సహకారం అందిస్తానంటూ వీడియో విడుదల చేశారు.
గౌరవ పత్రికా విలేకరులకు, మీడియా వారికి, ఎక్సైజ్ పోలీసు వారికి నా యొక్క నమస్కారాలు. నా పేరు జనార్దన్ రావు. ఆంధ్రప్రదేశ్లో మొలకల చెరువు ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యానికి సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియా ద్వారా నేను తెలుసుకుంటున్నాను. ఈ వ్యవహారంలో నా పేరు మొదటి ముద్దాయిగా జనార్దన్ రావు అని చూపించుకున్నారు. మొలకల చెరువు కేసులో వాస్తవంగా ఈ కల్తీ మద్యం గురించి తంబళ్ళపల్లిలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకు కానీ ఏ ఇతరులకు కానీ సంబంధం లేదు. ఊరికే ఇతరులు ఇబ్బంది పెట్టాలని కొన్ని రాజకీయంగా లేనిపోయిన చేస్తున్నారు. ఇతరులు ఎవరో లబ్ధి పొందే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి నా అనారోగ్య సమస్యలతో నేను విదేశాల్లో ఉన్నాను. ఆరోగ్య సమస్యలను చూపించుకొని ఇండియాకు వస్తూనే ఇందులో జరుగుతున్నటువంటి కుట్రలన్నింటినీ నేను పోలీసు వారికి సహకరిస్తూ, ఎక్సైజ్ వారికి సహకరిస్తూ, ప్రభుత్వం వారికి సహకరించి జరుగుతున్నటువంటి పరిణామాలు, విషయాలన్నీ మీకు తెలపగలనని ప్రతి ఒక్కరికి పత్రికా ముఖంగా నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నాను.